అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు ధ్యాన్ చంద్ర. నేను ఇప్పుడు ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఉన్నాను తిరుపతిలో. ఆ, ఈ రోజు మనకి జనరల్లీ మనం చేస్తున్నట్లు గ్రివెన్స్ చేయడం జరుగుతూ ఉంది కలెక్టరేట్లో. ఈ పేరు వచ్చేసి Public Grievance Redressal System, P G R S పేరుతో మన ప్రభుత్వం నుంచి ఆదేశం రావడం జరిగింది. ప్రతి నెల, ప్రతి వారం ఆ, సోమవారం ten to one o'clock మధ్యలో ఇది చేయాలని ఆదేశం రావడం జరిగింది. దీన్ని మీకోసం అని కూడా పిలవడం జరుగుతుంది. సో మీరందరూ చూస్తున్నట్లు ఈరోజు ఎంటైర్ జిల్లా నుంచి ఆ, మనకి ప్రతి ఆ, మండల్ నుంచి, డివిజన్ నుంచి కూడా చాలా మంది ఇప్పుడు దాకా రావడం జరిగింది. దాదాపుగా ఇప్పటికి hundred and two members token తీసుకోవడం జరిగింది. అందరూ కూడా బయట వచ్చి అధికారులతో వాళ్ళ సమస్యల్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అలాగే లైవ్ లో కూడా మనము ఎంటైర్ జిల్లాని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా కనెక్ట్ చేయడం జరిగింది. దాదాపుగా విషయాలు వస్తే కొన్ని రెవెన్యూ ఇష్యూస్ ఉండొచ్చు, అలాగే కొన్ని పెన్షన్స్, కొన్ని హౌసింగ్ రిక్వెస్ట్, కొన్ని ఆ, మనకి ఎల్డర్లీ ఇష్యూస్ సంబంధించిన రిక్వెస్ట్ ఇప్పుడు దాకా రావడం జరిగింది. ఆన్లైన్ సిస్టమ్ ద్వారానే ఎంటర్ చేసి ఆన్లైన్లోనే విత్ ఇన్ చేయడానికి అన్ని చర్యలు కూడా మనం తీసుకుంటున్నాము. అలాగనే మనకి ప్రతి ఇష్యూ కూడా దానికి సంబంధించిన ఎస్ఎల్ఏలు ఉన్నాయి. Compare one day, two day నుంచి ఫిఫ్టీన్ డేస్ దాకా రెవెన్యూ ఇష్యూస్కి అన్ని ఉన్నాయి. విత్ ఇన్ ఎస్ఎల్ఏ పీరియడ్ మనం చర్యలు తీసుకోవడానికి అందరూ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మనం ముందుగా ఉన్నాము. Ensure that satisfaction is better and it is improved with respect to the issues they are discussing with us. ఇప్పుడు మీరు చూస్తున్నారు, అందరూ జిల్లా ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నారు. టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేయడం జరిగింది. వన్ ఓ క్లాక్ దాకా ఈ ఆ, ఈ యొక్క గ్రీవెన్స్ సిస్టమ్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది. Thank you.